హాయ్ దోస్తులు దోస్తులు నాకు ఒక డౌట్ వచ్చిందండి. ఏంటిదంటే, ఇప్పుడు చిన్నపిల్లలను చిన్నపిల్లలు అంటే సంవత్సరం పిల్లల నుంచి ఏమంటామంటే, చాక్లెట్ తినద్దు, పండ్లు పుచ్చిపోతాయి, రాత్రి పండుకోగా చాక్లెట్ తినద్దు, బిస్కెట్ తినద్దు, తీయటి తినద్దు, పండ్లు పుచ్చిపోతాయి పుచ్చిపోతాయి, ఇదే పని మీద ఉంటాం కదా ఫ్రెండ్స్. మరి ఇక వాళ్ళు ఎప్పుడు తినేదిగా చెప్పుర్రి. పుచ్చిపోతే పుచ్చిపోని ఏమవుతుంది, అవి ఊసిపోయే పండ్లే కదా. ఊసిపోయే పండ్లకు పిల్లలను చాక్లెట్లు తినద్దు, స్వీట్లు తినద్దు, వాళ్ళను ఒక్కటే మాటలు అనుడు. పాపం వాళ్ళు ఇక ఎప్పుడు తింటారు ఇక చెప్పుర్రి. పుచ్చిపోతాయి పుచ్చిపోతాయి అనుడేనే. మళ్ళీ మంచి పండ్లు వచ్చినాక కూడా అప్పుడు కూడా తిననీయం. అయితే పాల పండ్లు ఊసిపోకముందు తిననీయం, మళ్ళీ ఊసిపోని పండ్లు వచ్చినాక కూడా తిననీయం. ఇక ఎన్నడుల్లా చెప్పుర్రి. మరి మనం తిందామా? మరి పిల్లలకు వద్దు, మరి మనం తిందామా చెప్పుర్రి. ఇక నాకైతే డౌట్ అంటే డౌటు, మీరు చెప్పుర్రి. అవి ఊసిపోయే పాల పండ్లేనాయి, తింటే ఏమవుతుంది వాళ్ళు పండ్లు ఊసిపోయేదాకా? మీరు చెప్పుర్రి ఫ్రెండ్స్. డౌట్ అనేది నాకు క్లియర్ చేయరు. మీకు దండాలు పెడుతున్నా.